Hello all, ఈ వీడియోలో నేను బూడిద గుమ్మడికాయతోటి హల్వా చేసి చూపించబోతున్నాను. బూడిద గుమ్మడికాయలో ఉండే పోషకాల కారణంగా బూడిద గుమ్మడికాయ హల్వా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. వాటిలో తక్కువ క్యాలరీలు, అధిక నీరు మరియు ఫైబర్ కంటెంట్ కారణంగా వెయిట్ కంట్రోల్ కూడా హెల్ప్ చేస్తుంది. First of all, welcome to my channel Priyas Arts and Vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. హల్వా చేసుకోవడం కోసం ముందుగా బూడిద గుమ్మడికాయని బాగా వాష్ చేసుకొని చెక్కు తీసి దాని లోపల ఉండే బెండంతా తీసేసుకొని ఇలా ముక్కలుగా చేసి దీన్ని బాగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తురుముకున్న బూడిద గుమ్మడికాయ ఎంత క్వాంటిటీ వచ్చిందో మనము కప్పుతోటి కొలతేసి ఒకేసారి పక్కన పెట్టుకొని ఒక బాండీ పెట్టుకొని లేదా గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఈ హల్వాలో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, గుమ్మడిపప్పు వేసుకుంటే బాగుంటాయి. ఆ రెండు వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందు జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత గుమ్మడి గింజలు రెండు సమాంతరంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం ముందుగా కొలతేసి పక్కన పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ తురుము కూడా వేసి ఇది పచ్చివాసన పోయి బాగా నీరు పోయి గట్టిగా అయ్యేంత వరకు దీన్ని మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీన్ని మనము కలుపుతూనే ఉండాలి, లేదంటే బూడిద గుమ్మడికాయ మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకొని దీంట్లోని తేమంతా బాగా ఆవిరైపోయిన తర్వాత దీంట్లో తీపికి సరిపడా బెల్లం, ఇందాక చెప్పినట్లుగా బూడిద గుమ్మడికాయ తురుము ఎంత ఉంటుందో దాంట్లో హాఫ్ క్వాంటిటీ బెల్లంని మనం వేసుకుంటే తీపి సరిపోతుంది. మేము కొంచెం ఎక్కువ తింటాము, తక్కువ తింటాము అనుకునే వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం కూడా వేసి బెల్లం అంతా బాగా కరిగే వరకు దీన్ని కలుపుకుంటూ ఇలా బెల్లంని మ్యాష్ చేసుకుంటూ ఉంటే చక్కగా బెల్లం అనేది పాకంలాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ పాకం అంతా కూడా దగ్గరికి అయ్యి కన్సిస్టెన్సీ అనేది ఒక్కసారి ఇలా గట్టిగా వచ్చిందంటే హల్వా ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయినట్లే. ఇలా మనము ఈ బెల్లం పాకం కూడా చిక్కబడి గట్టిగా అయ్యేంత వరకు ఈ హల్వాను ఉంచుకొని నెయ్యి పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఫైనల్గా కొంచెం యాలకుల పొడి వేసి ఒకసారి కలిపేసుకొని దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, గుమ్మడి గింజల్ని కూడా యాడ్ చేసి కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ. దీన్నే కొంతమంది కాశీ హల్వా అని కూడా అంటారు.
ఇన్ని పోషకాలున్న ఈ బూడిద గుమ్మడికాయని అందరూ ఇంటి బయటే వేలాడేసి వచ్చేస్తారు, ఇంట్లోకి ఎందుకు తీసుకురారో మరి. ఇలా ఇంట్లోకి తెచ్చి దీంతో వంటకాలు చేసుకొని ఆరోగ్యానికి కూడా మేలు చేసుకో ఉంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Stay tune to my channel for more videos. Thank you for watching. అలాగే రేపటి నుంచి మన ఛానల్లో కొత్త సిరీస్ అయితే రాబోతుంది, దాన్ని కూడా ఫాలో అవ్వడం మర్చిపోకండి.